ఇంకా నలభై ఎనిమిది గంటల్లోనే వృశ్చిక రాశి వారికి అదృష్ట దేవత వీరి తలుపు తడుతుంది. అదృష్ట గడియలు ప్రారంభం. కలలో కూడా ఊహించని పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు వృశ్చిక రాశి వారి జీవితంలో మరొక నలభై ఎనిమిది గంటల్లోనే వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, అసలు శ్రీ క్రోధినామ సంవత్సరం వృశ్చిక రాశి వారికి వారికి ఎటువంటి పరిణామాలు కలగబోతున్నాయి అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. శ్రీ క్రోధినామ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదుగా ఉంటుందండి. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వీరు పట్టిందల్లా కూడా బంగారమే కాబోతుంది. వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి చక్కని పరిణామాలు కూడా చూడబోతూ ఉన్నారు. అదృష్ట దేవత వీరి తలుపు తడుతుంది అని చెప్పడంలో సందేహమైతే లేదండి. మరొక నలభై ఎనిమిది గంటల్లోనే వీరి జీవితం మొత్తం మారిపోబోతూ ఉంది. మనోబలంతో విజయాలని సాధిస్తారు. ఉద్యోగంలో అధికారుల అండదండలు కూడా ఉంటాయి. కుటుంబ సభ్యులతో చాలా ఆనందంగా మీరు కాలాన్ని గడుపుతారు. లాభంలో చంద్రబలం అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం అన్ని విధాలుగా కూడా సహకరిస్తుంది. ఈశ్వర ఆరాధన చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. అనుకున్నది సాధిస్తారు. మనోబలంతో విజయాలు వస్తాయి. మీ యొక్క ప్రతిభతో విజయాలను అందుకుంటారు కూడా. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఆర్థికంగా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయుల సలహాల కారణంగా వీరికి మంచి జరుగుతుంది. బంధుమిత్రులతో చాలా ఆనందంగా కాలాన్ని గడుపుతారు. ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పవచ్చు. మనోధైర్యంతో ముందుకు సాగినట్లయితే చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. గృహ వాహన యోగాలు ఉన్నాయి. దగ్గర వారి సహకారంతో మేలైన ఫలితాలను పొందుతారు. ఇష్టదైవ ఆరాధన చేసినట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం అంతా కూడా బాగుంటుంది. ఈ రాశికి చెందిన వారికి అధికమైనటువంటి పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాలలో నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా సరే కావచ్చు.
ఈ రాశి వారిలోని ఇటువంటి ధోరణి ఇతరులకు చాలా ఇబ్బంది కలిగించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామిని, వారి యొక్క పిల్లలను కూడా అతిగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం కాలం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి వీరు చాలా ఇష్టపడతారు. ఆ విధంగానే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. వృశ్చిక రాశికి చెందిన వారికి ఏకపక్ష నిర్ణయాలు, దౌర్జన్యము, ఇతరులను లక్ష్య పెట్టకుండా అభిప్రాయాలను అమలు చేయడము నష్టాన్ని కలిగిస్తాయి. సంఘ వ్యతిరేక శక్తులతో సంబంధాల కారణంగా ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ విషయం ఎంత త్వరగా గమనిస్తే అంత మంచిది. వచ్చిన సదవకాశాలను వినియోగించుకుని కుటుంబ సభ్యులతో అన్ని సుఖములు పంచుకుంటే జీవితము ఎటువంటి ఒడిదుడుకులు కూడా లేకుండా వీరికి సాగిపోతుంది. ఈ రాశివారు ముఖ్యంగా వైద్య వృత్తిలో స్థిరపడతారు. ఈ రంగంలో గణనీయమైన అభివృద్ధి సాధించడానికి విదేశాలలో ఉన్నత చదువులకు వెళతారు. అక్కడ చదివిన చదువులు వీరికి జీవితంలో ఎంతగానో లాభిస్తాయి. ఈ రాశివారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గరయ్యే విధంగా కొత్త పోకడలతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీని వలన వీరి స్థాయి మరింత పెరుగుతుంది. సాఫ్ట్వేర్ వ్యాపార రంగంలో ఉన్నటువంటి ఈ రాశి వారికి విశేషమైన అనుభవం కూడా ఉంటుంది. ఆ విధంగానే ఎప్పుడు కూడా కొత్త వ్యాపారాలు చేయాలన్న ఆలోచన వీరి మనసులో మదిలో మెదులుతూ ఉంటుంది. అయితే వారిని అమలు చేయడంలో వీరు కొంత ఆలస్యం చేసే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయండి. వృశ్చిక రాశికి చెందిన వారికి ఈ సమయంలో వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో రాబోయే మార్పులు ఏమిటి తెలుసుకుందాం. ముఖ్యంగా మొదటిగా మనం కుటుంబ సభ్యుల విషయం గురించి చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల గురించి, కుటుంబ సభ్యుల అవసరాలు తీర్చడంలో వీరు చాలా ఆలస్యం చోటు చేసుకునేలాగా చేస్తారు. ఆ సందర్భాలు ఇంట్లో కలహాలకు కూడా దారి తీయవచ్చు. అవగాహన లోపాలు ఎక్కువ అవుతాయి. పెద్దల యొక్క ఆరోగ్యం, పిల్లల యొక్క అభివృద్ధి సాధారణ స్థాయిలో ఉంటాయి. అందరూ కూడా మిమ్మల్ని గౌరవించే విధంగా ఉంటారు. కానీ మీ యొక్క ప్రవర్తన అనుకూలంగా ఉండదు. తరచుగా శరీరం బరువు తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే ధనంతో ముడిపడిన ప్రతి అంశము కూడా కొంచెం ఇబ్బందికరమే. అయినా సరే డబ్బు లేదని ఏ పని కూడా ఆగదు. గతం కంటే రాబడి తగ్గుతుంది, కానీ ఇబ్బంది అయితే కాదు. అనవసర ఖర్చులు కూడా నియంత్రిస్తారు. తరచుగా అధికారులు, బంధువులు, పూజ్యుల యొక్క రాకపోకల దృష్ట్యా ధన వ్యయం కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒంటరిగా కాలక్షేపం చేయడం, ఒంటరిగా దూర ప్రాంత ప్రయాణాలు చేయడానికి కూడా కాలం అనుకూలం కాదు. ఆరోగ్య విషయంగా బహుజాగ్రత్తలు పాటించాలి. పాత సమస్యలు తిరగబెట్టగలిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. వైద్య సదుపాయాలు మీకు సదుద్దేశం కలిగే అవకాశం అయితే లేదు. ఈ రాశికి చెందిన స్త్రీలకు ఆరోగ్యం విషయంలో ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగంలో ప్రతి పని కూడా మీరే స్వయంగా చేసుకోండి. సాంఘిక కార్యక్రమాలకు దూరంగా ఉండడం శ్రేయస్కరం ఉంటుంది. గర్భిణీ స్త్రీల విషయమై ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు చాలా అవసరం అని సూచన.
ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. షేర్ వ్యాపారులకు కొంచెం ఇబ్బందికరమైన కాలము నడుస్తుందని చెప్పాలి. దూకుడుతనం అసలు వద్దు. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో ఉన్నవారికి పనులు సరిగ్గా సాగకపోయినా అనవసర సలహాలు మాత్రం అందుతాయి. కోర్టు వ్యవహారాలలో ఉన్నవారికి ఫలితాలు వ్యతిరేకంగా వచ్చే అవకాశాలు కూడా కొన్ని కొన్ని సమయాల్లో గోచరిస్తున్నాయి. వాయిదా వేయండి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలలో ఉన్నవారికి మోసపూరిత వాతావరణం దగ్గర అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. విద్యార్థులకు మే నుండి కూడా గురుబలం బాగా ఉన్న కారణంగా ఓర్పు, మంచి ఫలితాలు కూడా వీరు అందుకునే అవకాశాలు అధికంగానే కనిపిస్తున్నాయి. రైతుల విషయంలో శ్రమ కూడా అధికంగా ఉంటుంది. సలహాలు కూడా మంచిగా అందకపోవచ్చు. నష్టం లేకుండా వీరికి కాలక్షేపం జరిగే అవకాశాలు ఉన్నాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందిన వారు అందరితోనూ కూడా కలుపుకుపోయే తత్వం కలవారుగా ఉంటారు. చిన్న పెద్ద అనే తేడా అనేది లేకుండా ప్రతి ఒక్కరిని కూడా తమ వారిగా భావిస్తూ ఉంటారు. వారికి అవసరమైన పనులు చేసి వారికి మరింత దగ్గర అవుతాయి. వృశ్చిక రాశికి చెందిన వారికి నీటి ప్రవాహాలకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థరైటిస్కు సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగానే గాయాలు కాకుండా జాగ్రత్త వహించండి. హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసా పఠించండి. సర్వాష్టక కలశాన్ని పూజించండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడినది. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని అమర్చండి. దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి శ్రీ మహాలక్ష్మి మంత్రాలను ప్రతిరోజు పఠించండి. వెండి లేదా రాగితో చేసిన దుర్గా బీజ యంత్రం లాకెట్ను మీ మెడలో ఎరుపు రంగు దారంతో ధరిస్తే మంచిది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.